హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, పుష్యమాస శుక్లపక్ష దశమి ఇది ఒక విశేషమైన దినం. దీనినే చాలా ప్రసంగాలు మనం చెప్తున్నాం కదా, సంబర దశమి. సంబర దశమి సంబర దశమి రోజు నాడు ఒరిస్సాలో చంద్రగిరి క్షేత్రంలో సూర్యోదయం చూస్తారు. మనం ఎలాగైతే రథసప్తమి పాలిస్తామో ఇక్కడ కూడా సూర్యునికి విశేషమైన పూజలు చేస్తారు. మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో చెప్పినాం, పంచాయతన దేవతలు పంచాయతన దేవతలు భారతదేశంను ఐదు విభాగములుగా విభజించి పాలిస్తూ ఉన్నారు. వారి యొక్క ఉపాసనలు ఆ ప్రాంతంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దానికి ప్రతిసారి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, పోనీ మరొకసారి చెప్పుకుందాం. గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతంలో గాణపత్య, గంగా నది నుండి నేపాల్, భూటాన్ వరకు శాక్తేయము, ఆ రెండింటి మధ్య ఉండేది వైష్ణవము. దక్షిణ భారతదేశం మొత్తం శైవ సిద్ధాంతము. దక్షిణ భారతదేశం నాకు మరియు ఉత్తర భారతదేశం నాకు అనగా గంగా గోదావరి మధ్యలో ఉండే ప్రాంతమును భాస్కరీయము అనగా సూర్య సిద్ధాంతం ప్రాంతం అని చెప్పుకుని వచ్చాం. ఒరిస్సాలో ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉంటారు. ఇది సూర్య సిద్ధాంత ప్రాంతము. కాగా గణపతి యొక్క ప్రాంతంలో గణపతి సిద్ధాంతం అనుసరించి గణపతి చవితి అంటే గణేష్ చవితి బొంబాయిలోనే జరగడం, బాల్ గంగాధర్ తిలక్ గారు మొదటిసారి బొంబాయిలోనే గణపతి యొక్క చవితి చేయడం మనం చరిత్ర కూడా విన్నాం. దానిని అనుసరించి ఒరిస్సాలో సూర్యోపాసనే ప్రముఖమై ఉంటుంది. కాబట్టి మన ఆంధ్రాలో అరసవెల్లి క్షేత్రంలో మాత్రమే సూర్యుని యొక్క మందిరం ఉంది. కానీ కొణార్క్ దేవాలయం ఒరిస్సాలోనే ఉంది. అదే ప్రకారంగా ఒరిస్సాలో నూట డెబ్బై ఆరు సూర్యక్షేత్రములు ఉన్నాయి. ఈ రోజు సంబర దశమి అనేది సూర్యునికి సంబంధించిన దినము, సూర్యుని యొక్క ఉపాసన చేసే దినం. ఈ రోజు విశేషత ఏమిటి అంటే, శంబరాసురుడు అనే రాక్షసుడు తాను తపస్సు చేసి తపస్సులో వరములు పొంది నీటిలో వైరస్ ని, ఇప్పుడు ఎలాగైతే కరోనా, ఒమిక్రాన్ ఇటువంటి వైరస్లు ఎలాగైతే వ్యాపించి మన ప్రపంచాన్ని వణికించాయో అదే ప్రకారంగా ఈ శంబరుడు అనే రాక్షసుడు వైరస్ ని సృష్టించి నీటిలో కలిపి ఆ నీరు తాగే వారికి ఆ వైరస్లు వచ్చి రోగపీడితులే చనిపోయేలా చేశాడు. అయితే ప్రతి వారు ఎవరిని ఆరాధించాలి? ఆరోగ్యం భాస్కర ఆదిత్య. ఆరోగ్యము బాగులేనప్పుడు ప్రప్రథమంగా పూజించేది సూర్య భగవాను. కాబట్టి ప్రతి వాళ్ళు సూర్య భగవానుని ప్రార్థన చేశారు. సూర్యుడు అందరి యొక్క ఆరోగ్యములను సరిచేస్తూ పోయాడు. ఎంత చేసినా ఈ వైరస్ తగ్గపోవడం వలన సూర్యుడే స్వయంగా వచ్చి శంబరాసురుని సంహారం చేశాడు. దానిని పురస్కరించుకొని ఈ రోజు సంబర దశమి మనకు రోగ పీడితుల నుండి రక్షించాడు. కాబట్టి సూర్యునికి కృతజ్ఞతా భావంతో ఈ రోజు సూర్యారాధన చేస్తారు. ఉదయాన్నే సూర్యునికి దర్శనం చేస్తారు. అదే ప్రకారంగా భాగవతంలో వెతికి చూస్తే శంబరుడు అనే ఒక యువకుడు ఉన్నాడు. అతను ఎవరూ కాదు, సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు మరియు జాంబవతి యొక్క కుమారుడు. అతను మానవ లోకంలోనే అందగాడు. రుక్మిణి యొక్క కుమారుడు మన్మధుడు, జాంబవతి యొక్క కుమారుడు శంబరుడు. ఈ శంబరుడు చాలా వ్యామోహ ప్రియుడు, అంటే స్త్రీలోలత్వానికి బానిసైన వాడు. ఎవరైనా సరే కృష్ణుడు అవ్వచ్చు, రాముడు అవ్వచ్చు, దేవుడైనా సరే తండ్రి చేసే కొన్ని అకృత్యములు పిల్లలకు వస్తాయి. అది భగవంతుడైనా సరే తప్పదు. ఆ చింత భగవాన్ శ్రీకృష్ణుడు కూడా వచ్చింది. ఇతను ఎలాగైతే గోపికలను ఆడిస్తూ గోపికలతో రాసలీలలు సాగించాడో అతని యొక్క కర్మఫలం అనుకుందాం, లేక స్వయంకృతమే అనుకుందాం, అది తన కొడుకు రూపంలోనే అతనికి సాధించింది. ఏమైంది? శంబరుడు ఎక్కడ ఆడపిల్ల కనబడినా ఆమెని వ్యామోహింపజేయడం, ఆమెను వాడుకుని వదిలేయడం ఇలా చేస్తూ ఉన్నాడు. ఇలా చేస్తూ ఉంటే నారదుడు అది చూసి భరించలేక భగవాన్ శ్రీకృష్ణుడికి ఇటువంటి కుమారుడు ఏమిటి, అతని యొక్క పేరు ప్రఖ్యాతులను నాశనం చేస్తున్నాడు అని తనను ఒక దారిలో పెట్టాలి అనే ఒక సత్సంకల్పంతో శంబరుడు దగ్గరకు వచ్చి, శంబర, నీవు ఆడపిల్లలు ఎక్కడైతే అందగత్తులు లేరో అక్కడ నువ్వు తిరుగుతూ ఉన్నావు, గాని ముని పర్ణశాలల యందు చాలా అందమైన కన్యలు ఉన్నారు, అక్కడికి నువ్వు వెళ్ళు. మునులు ఎప్పుడు తపస్సు చేసుకుని ఉంటారు, అలాంటి దగ్గర ఉండే స్త్రీమూర్తులకు సంభోగ క్రియ కూడా అందదు కాబట్టి నీవు వారికి మేలు చేసిన వాడివే అవుతావు అనే ప్రకారంగా అతనుకు ఎత్తాడు. ఆ మాటలకు పొంగిపోయిన శంబరుడు ముని పర్ణశాలల వెంబడి తిరగడం మొదలుపెట్టాడు. మునులందరూ ఉదయం తమ స్నానం కోసం నదిలో స్నానం చేస్తూ ఉండగా బ్రహ్మముహూర్త సమయము చీకటిగా ఉంది కదా, ఈ మునులెవరో ఋషులెవరో స్త్రీలెవరో పోల్చని శంబరుడు నీళ్లను విసిరాడు. జలకాలాటలు ఆడేందుకు నీళ్లను విసిరాడు. ఒక ఋషి యొక్క తపోభంగం జరగడంతో అతనికి కోపం వచ్చి, నీవు కుష్టి వ్యాధి గ్రస్తుడు కా, ఏ అందము చూసి నీవు మిడిసిపడుతున్నావో, ఏ అందము కోసం నువ్వు తహతహలాడుతున్నావో ఆ అందము రోజు రోజుకు క్షీణించుగాక అని శాప్యం ఇచ్చాడు. ఆ శాప్యంతో కుంగిపోయిన శంబరుడు పరుగు పరుగున వచ్చి శ్రీకృష్ణ భగవాన్ యొక్క కాలు పట్టుకొని ఏడ్చాడు. తండ్రి, నాకు ఏదైనా దారి చూపించు అని. నాన్న, నువ్వు చేసుకున్న కర్మకు నేనేమి చేయజాలను, నీ కర్మ నువ్వు అనుభవించవలసిందే అని చెప్పి పంపించాడు. ఆ వేదన భరించలేని శంబరుడు మరలా నారద ఋషి వద్దకు వెళ్లి తనకు శరణాగతుడై, స్వామి, నువ్వే నా గురుదేవులావు, నువ్వేదైనా ఒక మార్గమును చూపించు అని వేడుకున్నాడు. అప్పుడు నారదుడు దయావృద్ధుడై, ఎటువంటి ఆరోగ్యములు క్షీణించినా ఆరోగ్యములకు అధికారి అయిన సూర్య భగవాను యొక్క ఆరాధన వలన నీకు ఈ క్షీణత పోతుంది అని సలహా ఇచ్చాడు. ఆ రోజు నుండి శంబరుడు అమితమైన తపస్సు చేసి దీనినే కార్తీక మాస ఏకాదశి నుండి ఈ రోజు అంటే దశమి వరకు అన్న ఆహారాలు మాని మరి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన సూర్యుడు ప్రసన్నత చేకూర్చి తనకు పూర్ణ శరీరమును ఆరోగ్యమును అందించాడు. అది ఈ రోజే కావడంతో దానిని కూడా పురస్కరించుకొని ఈ రోజు సంబర దశమి వ్రతమును జరుపుకుంటాం. ఈ వ్రతం ఎలా చేయాలంటే, సూర్యోదయంకు ముందే నదికి వెళ్లి స్నానం చేసి సూర్యోదయం జరుగుతున్న సమయంలో కేవలం బియ్యం పాలు కలిపిన పాయసం ఆవు పిడకలతో వండి అతనికి సమర్పణ చేసిన, మందార పుష్పములతో తర్పణం ఇచ్చిన, గోధుమ పిండితో తయారు చేయబడిన పదార్థములు ఆవులకు మరియు పేదలకు బ్రాహ్మణులకు దానం ఇచ్చిన సూర్యునికి అతి ప్రీతికరం. ఈ రోజుని పురస్కరించుకొని ఏదైనా సూర్యుని యొక్క మంత్ర జపం చేయడం కూడా చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సూర్యుడు సప్త రథములతో పన్నెండు ముఖములతో విరాజిల్లుతూ ఉంటాడు కాబట్టి సూర్యునికి ఐదు రేఖల ముగ్గు వేసి, అనగా స్టార్లా వేసి, మధ్యలో పన్నెండు దీపములు పెట్టి సూర్య భగవానునిగా దానికి దర్శనం చేస్తూ మనం సూర్యుని యొక్క ఉపాసన చేసి అక్కడ పాయసమును అనగా గోధుమలు, పాలు, పంచదార లేక బెల్లంతో చేయబడిన పాయసమును అక్కడ ప్రసాదంగా నివేదన చేస్తే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలడు. అయితే ఈ రోజుని పురస్కరించుకుని సూర్యుని యొక్క చిన్న మంత్రం ఒకటి చెబుదాం. అది సునాయాసంగా చేసి మీరు అతి వృష్టికరమైన శోభాయమానమైన ఆరోగ్యమును పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం గృణిహి సూర్య ఆదిత్య మంత్రం మరోసారి. ఓం గృణిహి సూర్య ఆదిత్య మంత్రం మరోసారి. ఓం గృణిహి సూర్య ఆదిత్య. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము మీ శక్తి కొలది జపం చేసుకోవచ్చు. ఈ మంత్ర విధుల్లో ఈ మంత్రం లక్ష జపం చేయవలసి ఉంటుంది. కానీ ఈ రోజు విశేష దినం కాబట్టి మీరు ఒక నలభై ఒక్క నిమిషం పాటు జపం చేస్తూ అలా మూడు సార్లు లేక ఐదు సార్లు లేక పన్నెండు పర్యాయములు ఈ మంత్రము జపం చేసుకోవచ్చు. సకల విధములైన ఆరోగ్య సమస్యలకు పరిష్కార మార్గముగా ఈ మంత్రము మనం జపం చేసుకోవచ్చు. మనం ముందు చెప్పే విధంగా ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఒక పీఠంను అమర్చి దానిపై ఏడు రేఖల ముగ్గు వేసి ఆ మధ్యలో పన్నెండు దీపములు వెలిగించి అవి కూడా ఆవు నెయ్యి దీపములు వెలిగించి మన గడియారంలో నెంబర్లు ఎలాగైతే అమర్చబడి ఉంటాయో అలా పన్నెండు దీపములు అమర్చి ఆ దీపములన్నిటికీ వెలిగించి మరలా ప్రశ్నించవద్దు, గురువుగారు ఒత్తులు ఎటు పెట్టాలి అని. ఒత్తులు బయటకే ఉండాలి. ప్రతి ప్రమిదకు సర్కిల్ కు బయట పక్క ఒత్తులు ఉండాలి. అది తూర్పా పడమర అనేది అనవసరం. అలా పెట్టి అన్ని దీపములు వెలిగించి సూర్యునికి దర్శనం చేసేలా భావన చేస్తూ మనం షోడశోపచార పూజ, పంచ పూజలు లేక లమిత్యాది పంచ పూజలు మన వీలు కొలది చేసుకుని సూర్య భగవాన్ యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఒకవేళ ఇవి చేయలేను అనుకున్న వాళ్ళు మాతంగి ఉపాసకులు ప్రత్యక్షంగా మాతంగి మంత్రమును కూడా జపం చేసుకోవచ్చు. ఎందుకంటే సూర్యుని యొక్క అధిష్టాన దేవత మాతంగి దేవి. అదే ప్రకారంగా శ్రీరాముని యొక్క భక్తులు రామనామమును జపం చేసుకోవచ్చు. ఎందుకంటే సూర్యుని యొక్క అధిష్టాన దేవుడు శ్రీరామచంద్రుడు. ఇవన్నీ మీరు తెలుసుకొని దానికి తగిన విధంగా మీరు ప్రవర్తించి సూర్య భగవాను యొక్క అనుగ్రహం పొందగలరు. సూర్యుని యొక్క దిశ కూడా తూర్పే కాబట్టి మీరు తూర్పు అభిముఖంగా ఎర్రని వస్త్రములు, బంగారు రంగు వస్త్రములు, గులాబీ రంగు వస్త్రములు శ్రేయోదాయకం చేయండి. చేసి తగ్గ ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందకరమైన జీవితంను కొనసాగించాలని కోరుకుంటూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar అర్ అప్ నిఖిలానంద సాగర్ మహారాజ్.